మిర్చి ధరల పతనంపై ఏపీ ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. రేపు గుంటూరు మిర్చి యార్డులో అధికారులు, ట్రేడర్స్తో సీఎం chandrababu సమావేశం కానున్నారు. ఈ ఏడాది మిర్చి ధరల పతనంతో తీసుకోవాల్సిన చర్యలపై సమాలోచనలు జరపనున్నారు. గతంలో ఎన్నడూ లేనంతగా మిర్చి ధరలు పతనం కావడంతో సీఎం chandrababu రంగంలోకి దిగారు. మిర్చి ధరల పతనంపై ఏపీ ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. రేపు గుంటూరు మిర్చి యార్డు అధికారులు, ట్రేడర్స్తో సీఎం chandrababu సమావేశం కానున్నారు. ఈ ఏడాది మిర్చి ధరల పతనంతో తీసుకోవాల్సిన చర్యలపై సమాలోచనలు జరపనున్నారు. గతంలో ఎన్నడూ లేనంతగా మిర్చి ధరలు పతనం.
కొనుగోలు చేసిన పరిస్థితి. అయితే ప్రభుత్వం దీనికి సంబంధించి మొత్తంగా ఏదైతే మిర్చికి ధరకు సంబంధించి పడిపోయిందో దీనికి సంబంధించి ప్రభుత్వం తీసుకో నిర్ణయాలు తీసుకోబోయే నిర్ణయాలపై అయితే ఉత్కంఠ సంబంధించి నెలకొంది. అయితే రేపు గుంటూరు మిర్చి యార్డుకు సంబంధించి అధికారులు అధికారులు ప్లస్ ట్రేడర్స్ అయితే chandrababu దీనికి సంబంధించి సమావేశం అవనున్నారు. అయితే మొత్తంగా మిర్చి యార్డు అధికారులు అయితే దీనికి సంబంధించి మొత్తంగా ఈ మిర్చి ధరలు ఎలా పతనం అయిందనే దాని మీద ఇప్పటికే ఒక నివేదిక ఏర్పాటు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే మన ముఖ్యమంత్రి chandrababu naidu కేంద్రానికి అయితే లేఖ కూడా రాసిన పరిస్థితి. దీనికి సంబంధించి కేంద్రం నుంచి కూడా ఆ మిర్చి ధరలకు సంబంధించి ఒక ఆ ఏదైతే ఆరు వేలకు పైగా మద్దతు ధర పదకొండు వేల ఆరు వందలకు పైగా మద్దతు ధర ఇవ్వాలని అయితే కేంద్రాన్ని కూడా కోరినట్టుగా తెలుస్తుంది. మొత్తంగా ఈ యొక్క దీనికి సంబంధించి కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ అయితే వీళ్ళు కోరిన పరిస్థితి అయితే ఉంది. మిర్చికి మొత్తంగా పదహారు వేల పదకొండు వేల ఆరు వందల పైగా మద్దతు ధర ఇవ్వాలని అయితే కేంద్రాన్ని విజ్ఞప్తి చేశారు. అయితే మొత్తంగా ఢిల్లీలో దీనికి సంబంధించి కేంద్ర వ్యవసాయ ఆధ్వర్యంలో జరిగిన కీలక సమావేశంలో కూడా దీనికి సంబంధించి కింజారపు రామ్మోహన్ నాయుడు కూడా దీనికి సంబంధించి మాట్లాడిన పరిస్థితి అయితే ఉంది.
అయితే అదే మిర్చి ఎగుమతులు ఏపీకి మిర్చికి అంతర్జాతీయ మార్కెట్ కల్పించే అంశంపై కూడా భేటీ చర్చించడం జరిగింది. ఇవన్నీ కూడా కేంద్రంలో దీనికి సంబంధించి చర్చించడం, అలాగే ఈ రేపు ఏదైతే మిర్చి యార్డుకి సంబంధించి అధికారులతో కూడా సీఎం chandrababu ప్రత్యేకంగా సమావేశం అవుతున్నారు. దీనికి సంబంధించి మిర్చి ధరలు మిర్చి ధరలకు గిట్టుబాటు ధరలకు సంబంధించి వారికి ఆ మిర్చి రైతులను ఆదుకునే దిశగా ఏర్పాట్లు ఉండే విధంగా అయితే మనకి అధికారులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు ఆ పలు అంశాలపై కూడా వీటిపై సంబంధించి ఆ రైతులకు రైతుల దగ్గర నుంచి అలాగే అధికారుల దగ్గర నుంచి కూడా ఆయన ఒకంతు మిర్చికి సంబంధించి ఆ నివేదికలు కూడా కొంచెం తెప్పించుకున్నారు. అంటే రేపు chandrababu naidu ఈ యొక్క అధికారులతో సమావేశం ఉన్న నేపథ్యంలో అనంతరం కూడా కేంద్రం నుంచి ఏ విధమైన ఆ ఇది వస్తుంది, దానికి సంబంధించి ఏ విధమైన నిర్ణయం వస్తుందో ఆ నిర్ణయానికి సంబంధించి ఇక్కడ ఈ రేపు అధికారులతో సమావేశంలో కూడా మాట్లాడే అవకాశాలు ఉన్నాయి. దానికి సంబంధించి ఏదైతే కేంద్రం నుంచి కూడా మిర్చికి, ఎందుకంటే దేశవ్యాప్తంగా గుంటూరు జిల్లాలో మిర్చికి ప్రాధాన్యత ఉంది. ఆ మిర్చికి సంబంధించి కేంద్రంలో కూడా ఆ పలుసార్లు ఇప్పటికీ రెండు సార్లు కూడా కేంద్ర మంత్రులతో కూడా chandrababu naidu మాట్లాడారు. ఇదే క్రమంలో రేపు రైతులకి గిట్టుబాటు ధర కల్పించే దిశగా అయితే అడుగులు వేస్తున్నట్లుగా మనకి తెలుస్తున్న పరిస్థితి. రైతుల్ని ఆదుకుంటాము అని కూడా ఇప్పటికే chandrababu naidu ఏదైతే ముఖ్యమంత్రి chandrababu naidu రైతులకు కూడా హామీ ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. Murali.
Right, thanks for updates Nageswararao.